Hello, good morning everyone, welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఏ ఏ వర్క్స్ చేస్తా అనేది ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. So first of all morning six ఓ క్లాక్కి లేసి నేను కిందికి అయితే వచ్చాను, అపార్ట్మెంట్ కిందికి గ్రౌండ్ ఫ్లోర్కి. సో ఈ వీక్ మొత్తం మేమే అనమాట వాటర్ పట్టి ముగ్గు వేయడం. సో వాటర్ అయితే పట్టాము, పట్టి ముగ్గు అయితే వేసాను. ఇక్కడ వేసి డాబా పైకి అయితే వెళ్తున్నాను, ఎందుకంటే ఫ్లవర్స్ కోయడానికి, దేవుడికి పెట్టడానికి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి, ఉడత కనిపిస్తుంది కదా. మార్నింగ్ లేవగానే ఉడత ఆ బిల్డింగ్ పైకి వచ్చి ఏమో తింటుంది. సో నేను అది మార్నింగ్ మంచిగా వీడియోలో క్యాప్చర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. అది పారిపోయింది వెంటనే. సో ఇక నేను సంపెంగ పూలు, I think ఇవి కాకడ పూలు, ఇవైతే తెంపుతున్నాను. కొంతమంది కాకడ పూలు అంటారు, సంపెంగ పూలు అంటారు, ఎవరికి వచ్చినట్టుగా వారైతే పిలుచుకుంటారు. వి ఇవైతే యాక్చువల్లీ కాగడ పూలు అనేదే చెప్తాను. సో ఇవి పక్కన అక్క వాళ్ళవి, వాళ్ళవైతే కోసాను కొన్ని దేవుడికి పెడదామని చెప్పి. అండ్ కిందికి వచ్చి బయట అంతా మాపైతే పెట్టేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను రూమ్ ముందు. ముగ్గు పెట్టి ఇంట్లోకి వచ్చి చూస్తే మా హస్బెండ్ అయితే ఇక్కడ నా కోసం మటన్ అయితే తీసుకొచ్చాడు. హాఫ్ కేజీ మటన్ అంట ఇది. సో ఇప్పుడు నేను దీన్ని వన్ డే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే నాకు వంట ఫాస్ట్గా ఫినిష్ అయిపోతే ఇంకా మిగతా వేరే వర్క్స్ ఉన్నాయి అవి. ఈరోజు మేము బయటికి వెళ్దాం అనుకుంటున్నాము మా హస్బెండ్ నేను. సో అందుకని చెప్పి ఫస్ట్ వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇలా మటన్లో కొద్దిగా వాటర్ వేసి సాల్ట్ వేసి ఇలా ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటాను. కొంతమంది పసుపు ఉప్పు వేసి కడుగుతారు, నేనైతే ఓన్లీ సాల్ట్ వేసి కడుగుతున్నాను, అది కూడా పింక్ సాల్ట్ వేసాను. అండ్ ఇక్కడ కడిగి పక్కకు పెట్టి రైస్ పెట్టడానికి అయితే త్రీ కప్స్ రైస్ అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లో మెరుగులు అయితే చాలా ఉన్నాయి. ఇవి కొత్త బియ్యము, మా హస్బెండ్ మొన్ననే వేయించాడంట నేను హైదరాబాద్ రాకముందు. చలి ఈరోజు చాలా పనులు ఉన్నాయి. మిషన్లో వేసిన బట్టలన్నీ నేనైతే సెల్ఫ్ నిండా అలాగే మడత పెట్టకుండా పెట్టేశాను. మా హస్బెండ్ డైలీ అంటున్నాడు, ఖాళీగా ఉంటున్నావు కదా మంచిగా సర్దుకోవచ్చు కదా వాటిని నీట్గా అని చెప్పేసి ఊరికే అంటున్నాడు. ఈరోజు వాటిని సర్దుదామని అనుకుంటున్నాను, బట్ ఇంతలోనే తను బయటికి వెళ్దామమ్మా ఈరోజు నాకు కొంచెం లీవ్ ఉంది, నువ్వు ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే ఫినిష్ చేసుకో అని చెప్పాడు. సో ఇప్పుడు నేను ఆ వర్క్ అంతా పక్కన పెట్టి ఆయన చెప్పిన పని చేయాల్సి అయితే వస్తుంది. ఇప్పుడు నేను అదే వంట పని, వంట పని అయిపోయాక స్నానాలు అండ్ మిషన్లో కొన్ని వేసే బట్టలు, ఇవి అయితే కొన్ని పనులు అయితే ఉన్నాయి. చెప్పాలంటే ఇంకా చాలానే ఉన్నాయి. వెజిటేబుల్స్ లేవు మెయిన్లీ, అవి కూడా బయటికి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి.
అండ్ ఇక్కడ నేను రైస్ అయితే కడుగుతున్నాను. టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేస్తాను. మంచిగా తెల్లది పైనది పౌడర్ లాంటిది అదంతా పోయేలాగా మంచిగా కడిగేసి ఒక పక్కనైతే రైస్ నానబెట్టేసి అయితే పెట్టుకుంటాను. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెడతాను నేను. ఆ తర్వాత ఇంతలో నేనైతే బ్రష్ అయితే వేస్తున్నాను. నాకు చాలా ఆకలేస్తుంది. బ్రష్ వేసి ఇక్కడ దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను బ్రేక్ఫాస్ట్ కింద. సో అమ్ముకి నాకైతే దోశలు అయితే వేస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఆల్రెడీ తినేసి అయితే పడుకున్నాడు తను. సో ఇప్పుడు మా ఇద్దరికే నేను తనకు ఆల్రెడీ మార్నింగే వేసి ఇచ్చేసాను. ఇక్కడ అమ్ముకి రెండు చిన్నవి, నాకైతే రెండు అయితే వేసుకుంటున్నాను. మొత్తం నాలుగు దోశలు అయితే వేసాను. వేసి అందులోకి పల్లి అండ్ కొబ్బరి చట్నీ అయితే ముందే ప్రిపేర్ చేసేసి అయితే పెట్టుకుంటాను నేను. అంటే ఈరోజు దోశలు వేస్తానంగా బిఫోర్ నైటే చట్నీ అయితే ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. నాకు కావాల్సినప్పుడు ఇలా ఇన్స్టాంట్గా పోపేసుకొని తింటాము. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పల్లి అండ్ కొబ్బరి చట్నీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎవరైతే ట్రై చేయని వాళ్ళు ఉంటారో. సో ఇక్కడ సింక్లో కొన్ని బౌళ్ళు అయితే ఉన్నాయి, అవన్నిటిని నీట్గా కడిగేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి అమ్ముకి పప్పు బియ్యం అయితే ఇలా మెత్తగా ఉడికించి గిష్టి ఇలాగైతే చేస్తున్నాను. సో ఇప్పుడు మటన్ కర్రీ చేయడానికి వెజిటేబుల్స్ అయితే అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఇప్పుడు కర్రీ చేయడానికి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మటన్ ఎంత ఉందో దాన్ని బట్టి అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవాలండి, లేకపోతే నాన్ వెజ్ స్మెల్ అనేది అయితే వస్తుంది కర్రీ మొత్తం. సో ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి బాగా వేగనిస్తున్నాను. అవి వేగే అంతలో నేను ఇక్కడ ఫ్రూట్స్ అయితే కట్ చేసి మా అమ్మకి అండ్ హస్బెండ్కి అయితే ఇస్తున్నాను. ఇక్కడ వాటర్ మిలన్, సపోటా, యాపిల్, ఆరెంజ్, బొప్పాయి అయితే కట్ చేశాను. కట్ చేసి ఇక్కడ అమ్ముకి అయితే ఇస్తాను. ఇవ్వమంటుంది ఆల్రెడీ, మమ్మీ నాకు ఫ్రూట్స్ వాటర్ మిలన్ వాటర్ మిలన్ అని అడుగుతుంది. సో ఇక్కడ చూడండి, అమ్ముకైతే ప్లేట్ చేతిలో పెట్టాను. అది ఎక్కడ కింద పడేస్తుందో అని నేను చూస్తుంటే అదేమో అక్కడ వెళ్ళి వాళ్ళ డాడీకి ఇవ్వకుండా మంచిగా టీపాయ్ మీద పెట్టుకొని అయితే వాటర్ మిలన్ అయితే తింటుంది. ఇక నాకు చెప్తుంది మమ్మీ సూపర్ ఉంది అని ఇక్కడ సింబల్ చూపిస్తుంది నాకు. సో ఆ తర్వాత అది రెండు మూడు ముక్కలు తినేసి తర్వాత వాళ్ళ డాడీకి తీసుకెళ్ళి ఇస్తుంది. డాడీ తీసుకో తిను తిను అని చెప్పేసి. నేను ఇక్కడ అంటున్నాను కట్ చేసింది నేనైతే మొత్తం మీరే తింటారేంటి అని చెప్పి నేను కూడా ఒక వన్ పీస్ తీసుకొని మళ్ళీ కర్రీ దగ్గరికి అయితే వచ్చాను. సో ఇక్కడ టమాటో పీసెస్, పుదీనా పీసెస్ యాడ్ చేసి ఇక్కడ ఫ్రెష్ అల్లం అయితే వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ నిన్ననే పట్టాను, జస్ట్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. మంచిగా రెడ్ రోస్ట్ అయ్యాక మాత్రమే పసుపు వేసుకోవాలి. అలాగని అల్లం వేయగానే ముందే పసుపు అల్లంతో పాటు అస్సలు వేయకూడదు. సో ఎందుకంటే అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఈ వెజిటబుల్స్ అన్నిటితో బాగా ఫ్రై చేయాలి.
సో ఇప్పుడైతే నేను పసుపు అయితే వేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ పీసెస్ అయితే యాడ్ చేసుకున్నాను. అది మటన్ పీసెస్ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇందులోకి నేను ఫైవ్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. మీరు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే మీకు నచ్చినట్టుగా ఎన్ని స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను దీంట్లోకి తగినంత సాల్ట్ అండ్ ధనియా పౌడర్, లవంగాల పౌడర్ అయితే వేసి వాటర్ అయితే పోసి విజిల్ అయితే పెట్టేశాను. నాకు ఒక సిక్స్ ఎయిట్ విజిల్స్ వస్తే సరిపోద్ది. అండ్ పక్కన ఏమో వెజ్ రైస్ అయితే వేస్తున్నాను. ఆల్మోస్ట్ అది కూడా ఉడికిపోతుంది. సో ఇక్కడ కర్రీ అనేది మనకు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా నాలాగా ట్రై చేయండి. ఈ వీడియో చూశాక చాలా టేస్టీగా వస్తుంది మటన్ కర్రీ అండ్ గ్రేవీ అనేది. ఇక్కడ మేము లంచ్ అయితే చేసామండి. లంచ్ చేసేసి మా హస్బెండ్ నేను బయటకు వెళ్దాం అనుకున్నాం కదా, సో ఇప్పుడు బయటకైతే వెళ్తున్నాము. యాక్చువల్లీ తను అన్నాడు మా ఫ్రెండ్ వాళ్ళ పాపని చూడ్డానికి అయితే ఫస్ట్ వెళ్దామని చెప్పేసి అన్నాడు. సో ఫస్ట్ మేము అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళొచ్చే దారిలో మాకు ఇక్కడ వాళ్ళ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ కొలీగ్ అనమాట, అతను ఈ మధ్య చికెన్ పకోడీ అనేది షాప్ అయితే పెట్టాడు. సో అక్కడికైతే తీసుకెళ్ళాడు, చాలా బాగుంటుంది తిందాంరా అని చెప్పేసి. వచ్చే వరకు మాకు ఆల్రెడీ ఆ షాప్ రీచ్ అయ్యే వరకు సెవెన్ ఓ క్లాక్ అయితే అయింది. సో అక్కయ్య నాకు వేడి వేడిగా చికెన్ పకోడీ అయితే వేసిచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో లైవ్ చేస్తున్నారు మన కళ్ళ ముందే barbecue type and chicken pakodi, chicken lollipop, chicken drumsticks అన్నీ లైవ్లో వేసి ఇస్తున్నారు కస్టమర్స్కి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండ్ స్పైసీగా కూడా ఉంది. నాకు ఆ స్పైసీయే కావాలి నాన్ వెజ్లో. మేము ముగ్గురం చికెన్ పకోడీ తినడం అయిపోయాక ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చాము హస్బెండ్ నేను. ఇక్కడ అమ్మ కోసం జామ పళ్ళు అండ్ బ్లాక్ గ్రేప్స్ అయితే తీసుకుంటున్నాము. ఎన్ని ఫ్రూట్స్ తీసుకున్నా కానీ జామకాయలు, గ్రేప్స్, యాపిల్స్ మాత్రమే తింటుంది అమ్ము. సో అండ్ ఇంకా వెజిటేబుల్స్ కూడా రూమ్లో అయిపోయాయి అని చెప్పాను కదా, సో అవి కూడా తీసుకుని అయితే వచ్చాము. టమాటోస్, క్యారెట్, బీట్రూట్ అండ్ దేవుడికి ఫ్లవర్స్, ఆలు, పచ్చిమిర్చి అయితే తీసుకొని వచ్చాము. సో ఇక్కడ అమ్మ చూడండి క్యారెట్ తింటా అని చెప్పేసి ఇక్కడ లాక్కొని తింటుంది. అండ్ ఫైనల్లీ డిన్నర్లోకి మళ్ళీ వైట్ రైస్ అయితే పెట్టి మంచిగా మళ్ళీ మటన్ కర్రీ అయితే వేసుకొని మా డిన్నర్ని అయితే ఇలా ఫినిష్ చేస్తున్నాం. డిన్నర్ ఫినిష్ చేశాక రేపటి కోలోకి పల్లి అండ్ కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ అన్నీ వేయించి పెట్టుకున్నాను. దోశ బ్యాటర్ ఇంకా మిగిలిపోయి ఉండే ఫ్రిడ్జ్లో, సో ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట అయితే పెట్టుకున్నాను ఫర్మెంటేషన్ అవ్వడానికి. ఇప్పుడు వేయించిన వాటిలో కొద్దిగా సాల్ట్ అండ్ వాటర్ వేసి దీన్ని అయితే ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను.
ఎందుకు ఊకే పల్లి అండ్ కొబ్బరి చట్నీ చేస్తానంటే, అండ్ దీంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి, చాలా హెల్తీ కూడా ఈ చట్నీ అనేది. సో మా హస్బెండ్ అయితే ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తారు. నాకు కూడా చాలా ఇష్టం ఈ చట్నీ అంటే. దీన్ని మేము డైరెక్ట్గా రేపు పోపు వేసుకొని తినడే తినేయడమే ఇన్స్టెంట్గా. సో ఇప్పుడు నేను మిక్సీ పట్టిన బౌల్ అండ్ తిన్న ప్లేట్స్ అయితే ఉన్నాయి. ఇవి కడిగేసుకొని అయితే పడుకోబెట్టాలి. ఇప్పటికే అది చాలా క్రాంకీ చేస్తుంది, మమ్మీ రా పడుకుందాం అని చెప్పేసి. ఇవి కడిగేంత ఛాన్స్ కూడా నాకు ఇవ్వట్లేదు ఇప్పుడు. సో అందుకని చెప్పేసి పై పైన కడిగేసి పక్కైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు చట్నీ పట్టిన బౌల్ని అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. That's the vlog today. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, thank you for watching. Subscribe for more interesting videos. Bye.